ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు చెల్లించాలంటూ మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు, అలాగే టీజీజేఏసీ ప్రధాన కార్యదర్శి ఏలూరు శ్రీనివాసరావు గారు ఇందిరా పార్క్ వద్ద Telangana all pensioners and retired persons association మహాధర్నా చేపట్టడం జరిగింది. రిటైర్డ్ ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి బకాయిలను వెంటనే చెల్లించాలని మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి, టీజీజేఏసీ ప్రధాన కార్యదర్శి ఏలూరు శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ Telangana all pensioners and retired persons association ఆధ్వర్యంలో మంగళవారం హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద మహాధర్నా నిర్వహించారు. సో ఈ సందర్భంగా నర్సిరెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయలేని విధంగా కేంద్రం ఆదేశాలు ఇస్తుందని, సిపిఎస్ రద్దు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అనకుండా చేస్తుందని విమర్శించారు. ప్రజల సమస్యలు పరిష్కరించడం లేదని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న డిఏ డిఆర్లను ప్రకటించి ఎరియర్స్ ఒకే దఫాలో చెల్లించాలని వారు కోరడం జరిగింది. ఏలూరి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ ఉద్యోగుల, టీచర్ల, పెన్షనర్స్ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపట్టేందుకు సిద్ధమవుతున్నామని తెలిపారు. రాష్ట్రంలో ఇరవై ఏడు డిపార్ట్మెంట్ల సమస్యల పరిష్కారానికి డిపార్ట్మెంట్ వారీగా డిమాండ్ల సమాధానం ఇవ్వాలంటే ఇప్పటికీ తొమ్మిది డిపార్ట్మెంట్స్ నోట్ పంపించాయన్నారు.